హాయ్ అండి, welcome back to our channel Rishi Vuyyuru vlogs. ఈరోజు మా ఇంట్లో ఒక మిస్టేక్ చేశానండి. అదేంటంటే కిచెన్ క్లీనింగ్ చేసేటప్పుడు అంట్లన్నీ కడిగేశాక అనుకోకుండా గిన్నెలు రెండు స్టక్ అయిపోయాయి. తీయడానికి చాలా ట్రై చేశాను. 10-15 మినిట్స్ దాకా ట్రై చేశాను, అయినా రాలేదు. ఇక ఇలా కాదని ఒక ప్రయోగం చేద్దామని స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఈ రెండు గిన్నెలను పెట్టేశాను. ఇలా 10-15 మినిట్స్ పెట్టానండి, వేడి తగిలితే వస్తుందని. ఇలా 10-15 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేశాను, వస్తుందని. ఇక తీద్దామని స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి ట్రై చేశాను తీద్దామని. అస్సలు రాలేదండి. ఎంత ట్రై చేసినా ఇప్పుడు కూడా రాలేదు. మళ్ళీ స్టవ్ పైన సైడ్కి ఇలా తిప్పి పెట్టానండి. 5-10 మినిట్స్ తర్వాత వస్తుందేమో అని ఒకసారి చెక్ చేశానండి. కదులుతుంది, ఇక వస్తుందని స్టవ్ ఆఫ్ చేసి, వామ్మో ఎంత ఈజీగా వచ్చిందో చూడండి. వేడి చేసాము కాబట్టి అక్కడక్కడ నల్లగా కనిపిస్తుంది. దీనిని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నేను చేసిన ప్రయోగం ఫలించింది. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.